మేము ఆల్రెడీ 1,35,000 ఇచ్చినాం. ఇంకో 40,000 50,000 రేపు నేడో రేపు ప్రకటించబోతా ఉన్నాం. మీకేం తెలుసు? మీకు నెత్తా కత్తా మీ బొందా? మీ తెలంగాణ ఉద్యమంలోరా మీ ముండమోకానికి రాష్ట్రం జరిగిన అన్యాయం తెలుసా మీకు? కొత్త జోనల్ విధానం తెచ్చినాం, ఈ రాష్ట్ర యువత హక్కులు సాధించినాం, 95% లోకల్స్ పెట్టినాం, 95%. ఇది టీఆర్ఎస్ సాధించిన ఘనత కాదు. ఇదే సెక్రటరియట్లో మా వాళ్ళు 9% లేరు, హైకోర్టులో 20% లేరు అని ఆక్రోశించినాం ఉద్యమంలో. సిడీలలో ప్రచారం చేసినాం దేశానికి, తెలంగాణ ఉద్యమం అంతా ఉపన్యాసాలు చెప్పినాం. ఇవాళ 95% స్థానికులకే వస్తాయి ఉద్యోగాలు తెలంగాణలో, ఎన్ని వచ్చినా. దానికి ఏం చేసినాం మేము? మల్టీ జోనల్ పోస్టింగ్ అని పెట్టినాం. అంటే ఏంది మల్టీ జోనల్ పోస్టింగ్ అంటే? స్టేట్ లెవెల్ పోస్ట్ అంటే 30% నాన్ లోకల్ వస్తారు. అది కూడా మల్టీ జోనల్ పోస్ట్ అని పెడితే 5% నాన్ లోకల్కి అవకాశం ఉంటుంది. అందులో కూడా మళ్ళీ 3% మనకే వస్తాయి. హార్డ్లీ 1-2% బయటికి పోతే 97-98% తెలంగాణ బిడ్డలకు వస్తాయి. ఇలా 10 వచ్చినా 5 వచ్చినా 3 వచ్చినా. అది మేము చేసింది. అది తప్ప? మీకు ఏమైనా తెలుసా? మీ బొందా, మీకు పరిపాలన తెలుసా?
మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి.
ప్రజల
అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.